అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ జతై చేరనా ప్రియ, ఎపిసోడ్ నెంబర్ 4. ఈ story మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. శ్వేత తనకి హెల్ప్ చేస్తాను అంటంతో విక్రమ్ శ్వేతకి దొరికిపోతాడు. వల్లికి ఎగ్జామ్స్ దగ్గర పడటంతో విక్రమ్ కూడా వల్లిని డిస్టర్బ్ చేయటం తగ్గించాడు. కానీ విక్రమ్కి అస్సలు టైంపాస్ అవ్వటం లేదు. దానికి తోడు సతీష్ కూడా ఊరికి వెళ్ళటంతో ఎటు పాలుపోక వల్లికి ఎలా ప్రపోజ్ చేయాలి అని ఆలోచనలో పడిపోతాడు. కానీ మనసు ఊరుకోక వల్లి చుట్టూనే తిరుగుతూ ఉండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా సతీష్ ఊరు నుండి వచ్చేస్తాడు. వల్లి శ్వేతాలని విక్రమ్ రోజూ ఎగ్జామ్స్కి తీసుకువెళ్ళటం తీసుకురావటం పనిగా పెట్టుకున్నాడు. ఒకరోజు ఎగ్జామ్ రాసి బయటకు వస్తున్న వల్లి విక్రమ్ ఎవరో అమ్మాయితో మాట్లాడటం చూస్తుంది. తనకి చాలా కోపం వస్తుంది. అది గమనించిన విక్రమ్ తనని ఇంకా ఉడికించటానికి అలాగే మాట్లాడుతూ ఉంటాడు. వల్లి కోపంతో విక్రమ్ దగ్గరకు వచ్చి నించుంటుంది. వల్లి రాగానే తను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇందుకేనా నువ్వు రోజు ఇక్కడికి వస్తున్నావు అంటుంది వల్లి విక్రమ్తో చాలా కోపంగా. వల్లి కోపం చూసి నవ్వుకుని, అదేం లేదు, ఆ అమ్మాయి బాగుంది, మంచిగా మాట్లాడుతుంది, మీరు వచ్చే వరకు ఎలా టైంపాస్ చేయాలని అనుకుంటుంటే తనే వచ్చి మాట్లాడింది అంటూ ఇంకా ఉడికిస్తాడు విక్రమ్. అప్పుడే సతీష్ అక్కడికి వచ్చి, వల్లి వాటర్ తాగుతావా అంటూ వాటర్ బాటిల్ ఇస్తాడు. వల్లి సతీష్ని కోపంగా చూస్తూ, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు, ఎప్పుడూ పక్కనే ఉంటావు కదా అంటే విక్రమ్ ఆ అమ్మాయితో మాట్లాడాలని పక్కకు వెళ్ళావా అంటుంది వల్లి. వల్లి మాటలు అర్థం కాని సతీష్, ఏం మాట్లాడుతున్నావు వల్లి, అమ్మాయి ఎవరు అంటాడు. హో, నీకు నటించడం కూడా వచ్చా, ఎంతైనా ఆ అబ్బాయిలంతా ఒకటే, అదెవతో వచ్చి మాట్లాడగాని ఈయన తోకూపుకుంటూ మాట్లాడటం, దానికి నువ్వు ప్రైవసీ ఇవ్వటానికి అలా పక్కకు వెళ్ళటం అంటూ కడిగేస్తుంది. వల్లి మాటలకి నవ్వుతున్న విక్రమ్ని చూసి వీడేదో చేసుంటాడు, వాడిని అనలేక నన్ను కడిగిస్తుంది అనుకుంటాడు సంతోష్. అప్పుడే శ్వేత బయటికి వస్తూ, ఏంటి మేడం ఎగ్జామ్ చించేసినట్టున్నారు, అంత త్వరగా బయటకు వచ్చేసారు అంటుంది. బాగానే రాశాను, కానీ మనం ఎగ్జామ్ రాసే పనిలో ఉంటే ఇక్కడ వీళ్ళు వేరే పనిలో ఉన్నారులే అంటుంది. శ్వేతకి కూడా ఏం అర్థం అవ్వక, ఏంటే అలా ఉన్నావు అంటుంది. ఏం లేదు, పద ఇంటికి వెళ్ళిపోదాం అంటుంది విక్రమ్ వైపు కోపంగా చూస్తూ. ఎగ్జామ్స్ అయిపోయాయి కదా వల్లి, ఎక్కడికైనా వెళ్ళి లంచ్ చేసి వెళ్దామే అంటుంది శ్వేత. ఇంటికెళ్ళి తినొచ్చులే, లేదంటే నన్ను ఇంటి దగ్గర దింపేసి మీరు వెళ్ళండి అని కోపంగా వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఏమైంది దీనికి అనుకుని శ్వేత కూడా వెళ్ళి కారులో కూర్చుంటుంది. శ్వేత వెళ్ళగానే సతీష్ విక్రమ్తో, ఏమైంది బావా, మా చెల్లిని ఏమన్నావు, అంత కోపంగా ఉంది అని అడుగుతాడు. ఏం లేదురా, మన శరత్ గాడి చెల్లి కూడా ఇక్కడే ఎగ్జామ్ రాయడానికి వచ్చింది, నన్ను చూసొచ్చి మాట్లాడింది, అప్పుడే వల్లి వచ్చింది అని జరిగిందంతా చెప్పాడు. ఓహో, వల్లికి కోపం వచ్చింది అంటే తను కూడా నిన్ను ఇష్టపడుతుందిరా, కానీ తనకి తెలియట్లేదు ఇదే ప్రేమ అని అంటాడు సతీష్. ఏం మాట్లాడుతున్నావురా అంటాడు విక్రమ్. అవును బావా, నువ్వు వేరే అమ్మాయితో మాట్లాడితేనే యుద్ధం చేసినంత పనిచేసింది, అంటే తను జలసి ఫీల్ అయింది అంటాడు. అంతేనంటావా బావా అని అడుగుతాడు విక్రమ్. ముందు పద, మళ్ళీ ఇక్కడే ఉన్నామంటే ఎవరిని చూడటానికి ఆగారు అంటుంది అని నవ్వుతాడు సతీష్. తన నవ్వులో శృతి కలుపుతాడు విక్రమ్. రోజు గడగడ మాట్లాడే వల్లి కారులో సైలెంట్గా ఉండటం చూసి విక్రమ్, సతీష్ తమలో తామే నవ్వుకుంటారు. వల్లి అని మెల్లిగా పిలుస్తాడు విక్రమ్. ఏంటి అంటుంది కోపంగా. అది నాకు ఆకలిగా ఉంది, ఏమైనా తినేసి వెళ్దామా అంటాడు బ్రతిమాలుతున్నట్టు. నాకు ఆకలిగా లేదు, కావాలంటే మీరు తినండి, నేను కారులోనే వెయిట్ చేస్తాను అంటుంది వల్లి. వెళ్తే అందరం వెళ్దాం, లేదంటే ఎవరికి వద్దు అంటుంది శ్వేత. వల్లి సైలెంట్గా ఉండేసరికి కారు హోటల్ వైపు పోనిస్తాడు. అందరూ వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఆర్డర్ చెప్తూ ఉంటారు. కానీ వల్లి ఏం చెప్పకుండా అలాగే ఉంటుంది. విక్రమ్కి తన కోపం అర్థమయ్యి వల్లి ఆర్డర్ కూడా విక్రమ్ చెప్తాడు. వల్లి, ఇందాక నువ్వు చూసింది నా ఫ్రెండ్ ప్రకాష్ గడి చెల్లి, నన్ను గుర్తుపట్టి వచ్చి మాట్లాడింది, అప్పుడే నువ్వు వచ్చావు. నువ్వెలా రియాక్ట్ అవుతావో చూద్దామని అలా చెప్పాను వల్లి అంటాడు విక్రమ్ వల్లి చెయ్యి మీద తన చెయ్యి వేస్తూ. నేను మీ మాటలు నమ్మను. ప్రకాష్ మీ ఒక్కడికే ఫ్రెండ్ కాదు కదా, అన్నయ్యకి కూడా ఫ్రెండే కదా, మరి అన్నయ్య ఎందుకు అక్కడ లేరు అని అడుగుతుంది అనుమానంగా. హబ్బా చెల్లెమ్మా, ఇంత అనుమానం ఏంటమ్మా, నేను అప్పుడే వాటర్ కోసం వెళ్ళాను, తిరిగి వచ్చేసరికి నువ్వు పూనకం వచ్చిన దానిలో నా మీద పడిపోయావు అంటాడు సతీష్ నవ్వుతూ. అప్పటి వరకు కోపంతో ఉన్న వల్లి వాళ్ళ మాటలకి నవ్వుతుంది. ఏంటి ఇప్పటి వరకు కోపంతో ఊగిపోయింది ఎందుకా అని అడుగుతుంది శ్వేత. అందరూ నవ్వుకుంటారు. ఇంతలో ఆర్డర్ రావటంతో అందరూ తింటూ ఉంటారు. ఏంటి వల్లి ఆకలిగా లేదన్నావు అంటాడు సతీష్ తింటూ. అప్పుడు కోపం ఉండి ఆకలి లేదు, ఇప్పుడు కోపం పోయింది కాబట్టి ఆకలి అవుతుంది అంటుంది శ్వేత. అలా వారి లంచ్ కానిచ్చి ఇంటికి వెళ్తారు. ఆ రోజు ఈవినింగ్ విక్రమ్, సతీష్ టీ తాగుతూ, బావా మా చెల్లికి ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఇంకా ఎప్పుడు చెప్తావురా నీ ప్రేమ విషయం అంటాడు సతీష్. చెప్తాను బావా, కానీ ఎందుకో భయం వేస్తుందిరా అంటాడు విక్రమ్. The great Vikram గారికి భయమా? బయట చెప్పకరా, నవ్వేసిపోతారు అంటాడు సతీష్. వేరే విషయాలు వేరు బావా, కానీ వల్లి విషయంలోనే కొంచెం టెన్షన్ అనిపిస్తుంది అంటాడు విక్రమ్. నువ్వు ఇలాంటి టెన్షన్ పడుతూ ఉండు, అక్కడ పెద్దమ్మ వాళ్ళు వల్లిని పెళ్లి కొప్పించి పెళ్లి చేసి పంపించేస్తారు అంటుంది శ్వేత అప్పుడే అక్కడికి వస్తూ. విక్రమ్ సీరియస్గా శ్వేత వైపు చూస్తాడు. నువ్వెలా చూసినా అదే నిజంరా అంటుంది శ్వేత.
అవును బావా, ఇంకా లేట్ చేయటం మంచిది కాదు. ఎలాగైనా వల్లికి నీ ప్రేమ విషయం చెప్పు అంటాడు సతీష్. కానీ తాను ఒప్పుకోకపోతే, నాతో మాట్లాడటం మానేస్తే అంటాడు విక్రమ్. నువ్వు చెప్పగానే ఒప్పుకోకపోవచ్చు, కానీ నువ్వు ముందు చెప్తే తర్వాత అత్తయ్య వాళ్ళు పెళ్లి గురించి అడిగినప్పుడైనా నీ గురించి ఆలోచిస్తుంది కదరా అంటాడు సతీష్. అవునన్నయ్య, నువ్వు ముందు చెప్పు. వల్లీకి కూడా నువ్వంటే ఇష్టమేరా. అది దానికి తెలియకపోయినా నేను చూస్తున్నాను కదా, చిన్నప్పటి నుంచి చూస్తున్నానురా. ఏ అబ్బాయిని కనీసం చూడని వల్లి నిన్ను హక్ చేసుకుంది అంటే దాని ప్రేమ నీకు అర్థం కాలేదారా అంటుంది శ్వేత. అవునరా విక్రమ్, ఒక అమ్మాయితో మాట్లాడితేనే అమ్మవారి అవతారం ఎత్తేసింది, అది కూడా ప్రేమే బావా అంటాడు సతీష్. వాళ్ళ మాటలు వింటున్న విక్రమ్కి చాలా హాయిగా అనిపించింది. కానీ బావా ఎలా చెప్పాలరా అంటాడు విక్రమ్. ఏదైనా గిఫ్ట్ ఇచ్చి నీ మనసులో మాట చెప్పు బావా అంటాడు సతీష్. అలాగే అని అనుకుంటూ కిందికి వెళ్తూ ఉంటారు అందరూ. బావా కానీ ఇంట్లో చెప్పటం వీలు పడదురా, వల్లి ఎప్పుడూ అమ్మ దగ్గరే ఉంటుంది అంటాడు విక్రమ్. దానికి మేము ఏదో ప్లాన్ చేస్తానులే, కానీ నువ్వైతే చెప్పడానికి ప్రిపేర్ అయిపో అంటాడు సంతోష్. అలా మాట్లాడుకుంటూ కిందికి వెళ్తారు. ఆ తర్వాత కట్ చేస్తే వల్లికి ఎలా ప్రపోజ్ చేయాలని ఆలోచించుకునే పనిలో ఉంటాడు విక్రమ్. ఏం చెప్పి వాళ్ళని బయటికి తీసుకువెళ్ళాలి, ప్రపోజ్ చేసే అంత ప్రైవసీ ఉండే ప్లేస్ ఏది అని ఆలోచిస్తూ ఉంటారు శ్వేత, సతీష్. ఒకరోజు ఉదయం రఘురాం శారద గారు బయటికి వెళ్ళటానికి రెడీ అయ్యి హాల్లోకి వచ్చి అక్కడే ఉన్న వల్లిని పిలుస్తారు. వల్లి రఘురాం గారిని చూసి ఏంటి సార్ పిలిచారు అంటుంది. ఒక విషయంలో నీ అభిప్రాయం కనుక్కుందామని పిలిచాను అంటారు రఘురాం గారు. చెప్పండి సార్ అంటుంది వల్లి. నా ఫ్రెండ్ వీరేంద్ర నిన్ను తన ఇంటి కోడలుగా చేసుకోవాలి అనుకుంటున్నాడు. నీ అభిప్రాయం కనుక్కోకుండా నేనే విషయం చెప్పలేను కదా అంటారు ఆయన. ఈ విషయం వింటున్న విక్రమ్ శ్వేతకి గుండాగినంత పనైంది. వల్లి ఏం చెప్తుందో అని భయంగా చూస్తున్నాడు విక్రమ్. సార్ నేను ఇంకా చదువుకోవాలనుకుంటున్నాను అంటుంది వల్లి ఇబ్బందిగా. నిజంగా చదువే నీ రీజన్ అయితే వాళ్ళకి నిన్ను చదివించటంలో ఏ అభ్యంతరం లేదు వల్లి అంటారు రఘురాం గారు. శారద గారికి ముందు నుండే వల్లి ఒప్పుకోవద్దు అని ఉంటుంది కాబట్టి ఆవిడ ఈ సంబంధం గురించి ఏమీ మాట్లాడరు. వల్లి శారద గారిని చూస్తుంది. నీకిష్టం ఉంటేనే పెళ్లి జరుగుతుంది వల్లి, నీకిష్టం లేకుండా ఏదీ జరగదు, మొహమాట పడకుండా నీ అభిప్రాయం చెప్పు అంటారు శారద గారు. ఇంతలో రఘురాం గారు కలగజేసుకుని ఇప్పుడే చెప్పనవసరం లేదు వల్లి, బాగా ఆలోచించుకొని చెప్పు అని చెప్పి శారద గారిని తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత శ్వేత వల్లి భుజం మీద చేయి వేస్తూ నీకు పెళ్లి చేసుకోవటం ఇష్టమేనా వల్లి అంటుంది. అలా కాదు శ్వేత, వద్దు అని చెప్పటానికి నా దగ్గర రీజన్ లేదు, అలా అని ఇప్పుడే పెళ్లి చేసుకోవటం కూడా ఇష్టం లేదు అంటుంది వల్లి.
ఇంకా ఎవరినైనా ఇష్టపడ్డావా వల్లి అంటుంది శ్వేత మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా. చచా అదేం లేదు సార్, ఇంతలా చెప్తున్నారంటే మంచి సంబంధం అయి ఉంటుంది. కానీ మేడం గారిని మాటలను బట్టి చూస్తే మేడంకి ఇష్టం లేనట్టు అనిపించింది. ఆలోచించి చెప్పమన్నారు కదా, చూద్దాంలే అంటూ తన రూమ్కి వెళ్తుంది. వల్లి మాటలు వింటున్న విక్రమ్ అలాగే సోఫాలో కుప్పకూలిపోతాడు. అన్నయ్య అంటూ దగ్గరికి వెళ్తుంది శ్వేత. ఎప్పటిలాగే ఈరోజు కూడా విక్రమ్ కోసం వస్తాడు సతీష్. విక్రమ్ అలా ఉండటం చూసి ఏమైంది అని అడుగుతాడు. శ్వేత ఏం మాట్లాడకు, పైకి తీసుకెళ్ళు అన్నట్టు సతీష్కి సైగ చేస్తుంది. తర్వాత సతీష్ విక్రమ్ని రూమ్కి తీసుకుని వెళ్తాడు. శ్వేత కూడా వాటర్ తీసుకుని విక్రమ్ రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తుంది. సతీష్కి జరిగిందంతా చెప్తుంది. ఇప్పుడు ఏమైంది బావా, నువ్వెందుకంత బాధపడుతున్నావు అంటాడు సతీష్. వల్లీకి నేనంటే ఇష్టం లేదని తెలిసిపోయింది కదరా అంటాడు విక్రమ్. నువ్వంటే ఇష్టం లేదని చెప్పలేదురా, తను ఎవరిని ఇష్టపడటం లేదు అని చెప్పింది. అంటే తను నన్ను ప్రేమించట్లే అనే కదా బావా అంటాడు విక్రమ్. నువ్వు అసలు నీ లవ్ గురించి వల్లికి చెప్పలేదు కదరా, మరెందుకు ఇంత ఫీల్ అవుతున్నావు అంటాడు సతీష్. అవునరా లేట్ చేశాను అంటాడు విక్రమ్ గోడకి తన చెయ్యి కొట్టుకుంటూ. సతీష్ విక్రమ్ దగ్గరికి వెళ్ళి ఇప్పటికైనా చెప్పు బావా, తను ఏ విషయం నిర్ణయించుకోకముందే వెళ్ళి చెప్పు అంటాడు. అవునన్నయ్య, ఇప్పుడు ఇంట్లో కూడా ఎవరు లేరు కదా, మేం కూడా బయటికి వెళ్తాం, నువ్వు నీ మనసులో మాట చెప్పు అంటుంది శ్వేత. సరే అంటాడు విక్రమ్. కొంచెం వాటర్ తాగి గట్టిగా ఊపిరి పీల్చుకొని చెప్పటానికి ప్రిపేర్ అయిపోతాడు. శ్వేత వల్లి రూమ్కి వెళ్ళి, వల్లి నేను బావ బయటికి వెళ్తున్నాం, త్వరగా వచ్చేస్తాం అని చెప్తుంది. వల్లి సరే అంటుంది. శ్వేత సతీష్ ఇద్దరు వెళ్తూ విక్రమ్కి ఆల్ the best చెప్పి వెళ్తారు. కాసేపటికి విక్రమ్ లంచ్ చేయటానికి రావా అంటూ విక్రమ్ రూమ్కి వెళ్తుంది వల్లి. వస్తాను కానీ కాసేపు ఆగు వల్లి, నీతో మాట్లాడాలి అంటాడు విక్రమ్. ఈసారి ఎక్కడికి వెళ్తావు విక్రమ్, మళ్ళీ ఇంట్లో వాళ్ళని ఒప్పించాలా ఏంటి అంటుంది అమాయకంగా. ఏహే అది కాదు, చెప్పేది మొత్తం విను అంటాడు విక్రమ్. సరే చెప్పు అంటూ బాల్కనీలోకి వెళ్తుంది విక్రమ్ వెనకాల. వల్లి అది అంటూ నసుకుతాడు విక్రమ్. చెప్పు విక్రమ్ అంటుంది వల్లి. నేను ఒక అమ్మాయిని ప్రేమించాను వల్లి అంటాడు విక్రమ్. అనుకున్నా, ఆ రోజు మా ఎగ్జామ్స్ దగ్గర కలిసిన అమ్మాయే కదా అంటే నాకు అన్ని కథలు చెప్పారు ఇద్దరు అంటుంది వల్లి కోపంగా విక్రమ్ని చూస్తూ. చిచి తను కాదు అంటాడు విక్రమ్. ఓ మన లిస్ట్లో ఇంకా ఉన్నారా అంటుంది వల్లి. చెప్పేది మొత్తం వింటావా ముందు అంటాడు విక్రమ్. అమ్మో ఈ విషయం నువ్వు నాకు చెప్పటం, నేను ఇంట్లో వాళ్ళని ఒప్పించటం నా వల్ల కాదు విక్రమ్ అంటుంది వల్లి కంగారుగా.
ముందు ప్రేమించిన అమ్మాయి ఒప్పుకుంటే ఇంట్లో వాళ్ళని నేను ఒప్పించుకుంటానులే అన్నాడు విక్రమ్. వల్లి కొంచెం కోపం తగ్గించుకొని, ఓ ఇంకా అమ్మాయి గారు ఒప్పుకోలేదా అంటుంది వల్లి. లేదు వల్లి, నేనింకా నా ప్రేమ విషయం చెప్పలేదు అంటాడు విక్రమ్. చెప్పి చూడు విక్రమ్, తను ఒప్పుకుంటుంది, నీకేం తక్కువ అని. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు విక్రమ్ అంటుంది వల్లి. విక్రమ్కి హార్ట్ బీట్ పెరిగిపోతుంది. వల్లి అది అది ఆ అమ్మాయి అంటూ ఉంటాడు విక్రమ్ తడబాటుగా. అరే నాతో చెప్పడానికే ఇంత టెన్షన్ పడితే ఇక ఆ అమ్మాయికి ఎలా చెప్తావు అంటూ నవ్వుతుంది వల్లి. ఆ అమ్మాయివి నువ్వే వల్లి అంటాడు విక్రమ్ వల్లి వైపు చూస్తూ. అక్కడే టేబుల్ పైన ఉన్న రోజ్ చేతిలోకి తీసుకుని మోకాళ్ళ పైన కూర్చొని I love you Valli అంటాడు విక్రమ్. వల్లికి ఏం మాట్లాడాలో తెలియక అలాగే బొమ్మలాగా నించుంటుంది. వల్లిని చూసిన విక్రమ్ వల్లి అని పిలవటంతో ఈ లోకంలోకొచ్చి కంగారుగా బయటికి వెళ్ళబోతుంటే విక్రమ్ వల్లి చేయిని పట్టుకుని ఏదో ఒకటి చెప్పి వెళ్ళు వల్లి అంటాడు. వదులు విక్రమ్, నేను వెళ్ళాలి అంటుంది వల్లి. ఈ మాట నీకు చెప్పటానికి ఇన్ని రోజులు పట్టింది తెలుసా? ఇప్పటికీ చెప్పకపోతే ప్రాణం పోయేలా ఉంది వల్లి. నేను ప్రేమించాను కాబట్టి నువ్వు కూడా నన్ను ప్రేమించాలని నేను చెప్పను. నిన్ను ఈ విషయంలో ఇబ్బంది కూడా పెట్టను. కానీ నీ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి వల్లి చేతిలో తన రోజ్ పెట్టి చేయి వదిలేస్తాడు. విక్రమ్ వదలగానే వల్లి కిందికి వెళ్ళిపోతుంది. తనలో తనకే తెలియని ఏదో కొత్త భయం వచ్చి చేరుతుంది. గుండె వేగం పెరుగుతుంది. విక్రమ్ ఇచ్చిన రోజ్ చూస్తూ ఆలోచనలో పడుతుంది. విక్రమ్ కాల్ చేయటంతో సతీష్ శ్వేత వాళ్ళకి ఏం తెలియనట్టు ఇంటికి వచ్చేస్తారు. శ్వేత రాగానే వల్లి దగ్గరికి వెళ్తుంది. శ్వేత రాగానే వల్లి కూడా ఏం జరగనట్టు నార్మల్గా ఉండటానికి ప్రయత్నిస్తుంది. అందరితో కలిసి లంచ్ ఏదో తిన్నా అంటే తిన్నా అన్నట్టు కానిస్తుంది. ఇదంతా గమనించిన శ్వేత ఎన్ని రోజులు చెప్పకుండా ఉంటావో చూస్తే కదా అనుకుంటుంది మనసులో. తర్వాత తన రూమ్కి వెళ్ళిపోతుంది వల్లి. శారద రఘురాం గారు సాయంత్రానికి వచ్చేస్తారు. రాగానే అందరిని పిలిచి రేపు మీరు మన ఊరికి వెళ్ళాలి అని చెప్తాడు. ఎందుకు పెదనాన్న అంటుంది శ్వేత. ఎలాగో మీకిప్పుడు సెలవులు కదా, అలాగే నాని కూడా మిమ్మల్ని చూడాలంటుంది, అందుకే కొన్ని రోజులు వెళ్ళిరండి అంటాడు రఘురాం గారు. సరే డాడ్ అంటాడు విక్రమ్. శారద గారు కిచెన్లో ఉన్నప్పుడు, మేడం నేను ఇక్కడే ఉండనా, మీకు ఒకరికే పని ఎక్కువ అవుతుంది కదా అంటుంది. అత్తయ్య నిన్ను కూడా పంపమని మరీ మరీ చెప్పారు, అయినా సెలవులు కదా, సరదాగా నువ్వు కూడా వెళ్ళిరా అంటారు శారద గారు. చేసేది లేక సరే అంటుంది వల్లి. వల్లి మాటలు విన్న విక్రమ్, వల్లి కాఫీ ఇవ్వవా అంటూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. రోజు విక్రమ్ రూమ్కి వెళ్ళటానికి ఆలోచించని వల్లి ఈరోజు వెళ్ళకపోతే మేడంకి డౌట్ వస్తుందేమో అని కాఫీ తీసుకుని విక్రమ్ రూమ్కి వెళ్తుంది. డోర్ వెనకే నించొని వల్లి కోసం చూస్తున్న విక్రమ్ వల్లి లోపలికి రాగానే డోర్ క్లోజ్ చేస్తాడు. వల్లి వెనక్కి తిరిగి నేను వెళ్ళాలి అంటుంది. విక్రమ్ వల్లి దగ్గరికి జరిగి వెళ్దూలే కానీ ఊరికి రానంటున్నావు ఎందుకు అని అడుగుతాడు వల్లిని చూస్తూ.
ఊరికినే అంటుంది వల్లి కళ్ళెత్తకుండానే. అలా ఉండకు వల్లి, నార్మల్గా ఉండు, నాతో ఇదివరటిలా మాట్లాడు అంటాడు విక్రమ్. వల్లి సైలెంట్గా ఉండటంతో వల్లికి దూరంగా జరిగి వెళ్ళటానికి దారిస్తాడు విక్రమ్. వల్లి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కట్ చేస్తే నెక్స్ట్ డే వల్లి, విక్రమ్, శ్వేత, సతీష్ ఊరికి వెళ్ళటానికి రెడీ అవుతారు. ట్రైన్ టికెట్స్ కూడా బుక్ చేస్తారు రఘురామ్ గారు. సతీష్, శ్వేత, వల్లి, విక్రమ్లు వారి లగేజ్ తీసుకుని రామాపురం వెళ్ళటానికి వెళ్ళి ట్రైన్ ఎక్కుతారు. కిటికీలో నుండి బయటకు చూస్తూ ఆ ఊరి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటుంది వల్లి. పార్వతమ్మ గారు సొంత మనవరాలులాగా తనని కూడా దగ్గరికి తీయటం, విక్రమ్ శ్వేతలతో తనని కూడా సమానంగా చూడటం, ఆ ఇల్లు విక్రమ్ శ్వేతలతో ఊరంతా తిరిగి ఆడుకోవటం, ఊరు పక్కనే ఉన్న కొండ ఎక్కటం, ఇలా అన్ని జ్ఞాపకాలు తన మనసుని తాకుతున్నాయి. చాలా రోజుల తర్వాత నానమ్మ దగ్గరికి వెళ్ళటం హ్యాపీగా ఉంది కదా అన్నయ్య అంటుంది శ్వేత. అవును శ్వేత, అక్కడికి వెళ్తున్నామంటేనే నా మనసుకి తెలియని ప్రశాంతత అనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఫోనే చూస్తావా బావా? అసలు నీకు ఎంజాయ్ చేసే సెన్స్ ఉందా, లేక ఫోన్లో గర్ల్ ఫ్రెండా అని అడుగుతుంది శ్వేత సతీష్ని. మళ్ళీ నా మీద పడిందని కన్ను, నన్ను అసలు ప్రశాంతంగా ఉండనివ్వదు అని కంకణం కట్టుకున్నావా నువ్వు అంటాడు సతీష్. లేకపోతే ఏంటి, మంచిగా నలుగురమే అంత దూరం వెళ్తున్నాము, ఏదో దీక్ష చేస్తున్నట్టు నువ్వేమో నీ ఫోన్ని నొక్కేస్తున్నావు, ఈ మేడం గారేమో ఊహల్లో విహరిస్తున్నారు, ఇక్కడ పిచ్చి వాళ్ళలాగా ఇద్దరమే మాట్లాడుతున్నాం అంటుంది శ్వేత కాస్త గొంతు పెంచి. సరే ఫోన్ పక్కన పెడుతూ ఇప్పుడు చెప్పు ఏం చేద్దాం అంటాడు సతీష్. ఏదైనా గేమ్ ఆడదాం అంటుంది శ్వేత. వల్లి నువ్వేమంటావు అని అడుగుతాడు విక్రమ్ వల్లిని. మీరు ఆడండి శ్వేత, నేను చూస్తాను అంటుంది వల్లి శ్వేతని చూస్తూ. ఏంటే అన్నయ్య అడిగితే నాకు చెప్తున్నావు, మీరిద్దరు మాట్లాడుకోవట్లేదా అంటుంది శ్వేత ఏం తెలియని దానిలా. అలాంటిదేం లేదు, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, మీరు ఆడుకోండి అంటుంది వల్లి. వల్లి మాటలకి విక్రమ్ నవ్వుకుంటూ ఆహా ఎన్ని కథలు పడుతున్నావే అనుకుంటాడు మనసులో. ఏంట్రా ఇలా మాట్లాడటం మానేసింది మా చెల్లి అంటాడు సతీష్ విక్రమ్కి మాత్రమే వినిపించేలా. నాతో మాట్లాడితే యాక్సెప్ట్ చేస్తుందని భయం, అందుకే మాట్లాడట్లేదురా అంటూ నవ్వుతాడు విక్రమ్. వల్లి కాసేపు ఏమైనా ఆడుకుందాం సరదాగా అని అడుగుతాడు సతీష్. ఇంకా వీళ్ళు వదలరని అర్థమయ్యి సరే అంటుంది వల్లి. అలా వాళ్ళు అంత్యాక్షరి ఆడుదామని స్టార్ట్ చేస్తారు. ముందుగా విక్రమ్, ప్రేమించానని చెప్పనా, మనసిచ్చానని చెప్పనా, నాలో ఆశలు చెప్పనా, నాలో ఊసులు చెప్పనా, నువ్వే నేనై చెప్పనా అంటూ వల్లిని ఉద్దేశించి వల్లినే చూస్తూ పాడతాడు విక్రమ్. ఆ నెక్స్ట్ సతీష్, కొంతకాలం కిందట బ్రహ్మదేవుని ముంగిట రెండు ఆత్మలు కోరుకున్నవి ఓ వరం అని పాడతాడు. ఆ తర్వాత నెక్స్ట్ వల్లి టర్న్. కన్నుల్లోని రూపమే గుండెల్లోని ధ్యానమే, నా ఆశ నీ స్నేహమే, నా శ్వాస నీ కోసమే అని పాడుతున్న వల్లిని చూస్తే విక్రమ్ మనసు పరుగులు పెడుతుంది. ఇప్పుడు శ్వేత టర్న్. లవ్ ఎలిఫెంట్లా వస్తాడు రేమో, ముద్దు దంతాలతో కుమ్ముతాడు రేమో, అప్పుడు గుండెలు భద్రం రేమో, రంవక్ రేమో, అలా ఎవరి స్టైల్లో వాళ్ళు పాడుతూ వాళ్ళ జర్నీ సాగిస్తున్నారు. విక్రమ్ వల్లితో ఎంత మాట్లాడదామని ప్రయత్నిస్తున్నా వల్లి మాత్రం అస్సలు పట్టించుకోవట్లేదు. విక్రమ్ తిప్పలు చూసి నవ్వుకుంటున్నారు శ్వేత, సతీష్. వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్ తినేసి పడుకున్నారు. విక్రమ్ లేచి వల్లికి శ్వేతకి బ్లాంకెట్ కప్పి పడుకున్నాడు. మార్నింగ్ విక్రమ్ లేచేసరికి వల్లి కనిపించలేదు. విక్రమ్ లేచి వాళ్ళ కంపార్ట్మెంట్ నుండి బయటకు వచ్చి డోర్ దగ్గర నించున్న వల్లిని చూసి, ఇక్కడేం చేస్తున్నావు వల్లి అని అడుగుతాడు. ఏం లేదు, ఊరికే వచ్చానని చెప్పి కంగారుగా అక్కడి నుంచి వెళ్ళటానికి ప్రయత్నిస్తుంది. కానీ విక్రమ్ వెళ్ళనివ్వకుండా అడ్డుపడతాడు. జరుగు విక్రమ్, నేను వెళ్ళాలి అంటుంది వల్లి. నాతో ఎందుకు మాట్లాడట్లే అని అడుగుతాడు. వల్లి ఏం మాట్లాడదు. విక్రమ్ వల్లి దగ్గరికి జరిగి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ చెప్పు వల్లి అంటాడు. విక్రమ్ కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఉండిపోయింది వల్లి. ట్రైన్ జర్క్కి తేరుకుని విక్రమ్కి దూరం జరిగి నించుంటుంది వల్లి. విక్రమ్ వల్లి చేయి పట్టుకుని, నేను ఇబ్బంది పెట్టను అని చెప్పాను కదా వల్లి, మరి ఇంకా ఏంటి నీ ప్రాబ్లం? నువ్వు ఇలా మాట్లాడకుండా ఉంటే నాకు పిచ్చి పట్టేలా ఉంది, ప్లీజ్ మాట్లాడు వల్లి అని అమాయకంగా ముఖం పెట్టి అంటాడు. విక్రమ్ని చూసి వల్లి చిన్నగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాసేపటికి వాళ్ళు దిగే స్టాప్ రావటంతో ట్రైన్ దిగుతారు. అప్పటికే వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాడు పాలేరు సత్తయ్య. అతనితో మాట్లాడుతూ కారెక్కి ఇంటికి బయలుదేరుతారు. దారిలో అందరూ వారి చిన్ననాటి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఇంటికి వెళ్తారు. ఇంకా రాలేదేంటి అని వీరి కోసం గుమ్మంలోని ఎదురు చూస్తున్నారు పార్వతమ్మ. ఇంటికి వెళ్ళగానే విక్రమ్, శ్వేత నానమ్మ అంటూ వెళ్ళి హక్ చేసుకుంటారు. శ్వేత అయితే పార్వతమ్మ గారిని తిప్పుతూ కుశల ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది. అది చూసి, చాలేవే వదలవే, ఇక్కడికి వస్తేనే నానమ్మ, అక్కడికి వెళ్తే ఫోన్ చేసే తీరిక కూడా ఉండదు అంటుంది పార్వతమ్మ శ్వేతాన్ని విక్రమ్ని చూసి అలిగినట్టు. అంతలో వల్లి వెళ్ళి బాగున్నావా అమ్మమ్మ అంటూ పలకరిస్తుంది. బాగున్నాను బంగారం, అయినా నువ్వు ఒక్కదానివే రావాల్సింది, వీళ్ళని ఎందుకు తీసుకొచ్చావు అంటుంది శ్వేత విక్రమ్ని చూసి. అదేంటి, వల్లి కూడా మేము వచ్చినప్పుడే వస్తుంది కదా, మరి దాంతో మాట్లాడుతున్నావు అంటుంది శ్వేత. వల్లి మీలాగా కాదు, ఎంత పనిలో ఉన్నా నాకు 2 రోజులకు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడుతుంది. మాట్లాడే తీరిక లేనంతగా మీరు వెలగబెట్టే పనులు ఏముంటాయి మీకు అంటారు పార్వతమ్మ. అబ్బా సారీ నానమ్మ, రాగానే ఇలా అలిగితే ఎలా అంటుంది శ్వేత. సతీష్ ఎలా ఉన్నావురా అంటారు పార్వతమ్మ. నేను బాగున్నానమ్మమ్మ, నువ్వెలా ఉన్నావు అంటాడు సతీష్. ఇదిగో మీకోసమే ఎదురు చూస్తూ ఇలా ఉన్నాను అంటుంది పార్వతమ్మ. సరే పదండి, స్నానాలు చేసి ఏమైనా తిందురు అంటూ లోపలికి తీసుకెళ్తారు అందరినీ పార్వతమ్మ గారు.
అలా వాళ్ళు ఊరికి చేరుకున్నారు. అక్కడ ఎవరి మనసులో ఎవరి మీద ఎవరికి ప్రేమ పుడుతుందో చూడాలి మరి. ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.